నేను అక్కడ మళ్ళీ ఒకసారి మేము శాంక్షన్ చేయించడానికి నాకు స్కోప్ లేదు కదా, ఈ కోడ్ ఉన్నందుకు మీకు చెప్పడం ఉద్దేశమే అది. అదర్వైజ్ మీకు కాల్ కూడా చేయను. But it is your responsibility, it is not my responsibility. నేను ఒక లీడర్గా మేమైతే మేము తిరుగుతాం, ఇది చెయ్యండి అని మీకు చెప్పుకుంటాం, రిక్వెస్ట్ చేస్తాం, అంతకంటే ఎక్కువ చేయలేరు కదా. కానీ వాళ్ళు 140 మెంబర్స్ ఒకసారి వాళ్ళు ఒక పేపర్ మీద రాసి ఇచ్చిందంటే మనం చాలా వీక్గా ఉన్నాం ఇప్పుడు. అంటే వాళ్ళకి సివియర్ ప్రాబ్లం కూడా ఉంది. మీరు రేపు మార్నింగ్ డిఎన్ఏ వాళ్ళని తీసుకెళ్ళండి, వాళ్ళకి ఎక్కడి నుంచి ఆ పైప్ లైన్ అవసరం ఉన్నది వేయించండి. అదర్వైజ్ రైతుకు ఒకసారి చెప్పి వారు మరీ నీళ్లు తాగడానికి ఇవ్వకుండా ఎట్లుంటారు? నేను కూడా చెప్తాను ఇప్పుడు. ఒకసారి రేపు మార్నింగ్ ఎర్లీ అవర్స్ మీరు వెళ్ళి చూడండి.
జర మాకు సైడ్ నాయన, మాకు మేము ఒక
రాములు ఎంపీపీ గారు అసలు ఒకటి మోటార్ ఆల్రెడీ ఒక రైతు దాని నుంచి చేయించడానికి
లేదు సార్, కాదు సార్, ఆయన ఇస్తలేడు.
రిక్వెస్ట్ చేయాలి.
రిక్వెస్ట్ చేసినాం, ఎన్ని చేసినా ఇస్తలేకనే ఎండిఓ కోటి ఇచ్చినాం, ఎంఆర్ఓ కోటి ఇచ్చినాం.
ఒక నిమిషం ఏముందంటే ఒకరొకరు మాట్లాడండి.
1,50,000 రూపాయలు ఇచ్చినాం సార్.
నేను ఏం చెప్తున్నా అంటే
1,50,000 రూపాయలు ఇచ్చినాం.
ఇప్పుడు అక్కడ నాలుగైదు ఆమె చెప్తుంది ఏంటంటే నాలుగైదు వేసినా కూడా ఇప్పుడు నీళ్లు పడలేదు, బోర్లు పడతలేవు, కానీ ఆ రైతు దగ్గర మాత్రం ఉన్నాయి. దానికి ఆయనకు ఒకసారి రిక్వెస్ట్ చేసుకుంటూ వస్తుంది కదా, ఏదో విధంగా నయాన భయాన ఆయనకి ఏమని. ఇప్పుడు ఎక్కడ వేసుకునే బదులు ఆయనకే ఇస్తే అయిపోయింది కదా. మీరు పోయేసి మీరు సార్ట్ అవుట్ చేయండి.
ప్రతి సంవత్సరం ఎన్ని ఇచ్చినాం సార్.
ఏమంటున్నారు?
కాకా నువ్వు కొంచెం
ఫోటో మంచిగా వస్తావు కదా.
ఇట్రా ఇట్రా కాకా ఇట్రా.
చూడండి ఒకసారి
కుదరదంగానే దింపండి. ఏయ్, రా చింటూ దా. అరే కృష్ణ కాక కొంచెం ఇట్రా.
సార్, అందరు నిలబడండి, క్రాస్ లో నిలబడండి.
ఇట్రా. ఏయ్ అడుగోరా.
రండి, వెనకకు రండి సార్, మీరు వెనకకు రావాలి సార్.
సార్ సార్ లాస్ట్ సార్ మాకు ఒకటి
దగ్గర కిందికి వెళ్ళండి, దగ్గరికి వెళ్ళండి, అట్లా ఉండండి.
రండి చిన్న. అందరినీ కవర్
Please subscribe Parthu news channel. ఈ వీడియో గాని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి.